నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీల పథకాల్లో అమల్లో భాగంగా ఈరోజు 2 పథకాల గురించి పూర్తి సమాచారాన్ని అందజేసింది. దానిలో మొదటగా చూసుకున్నట్టయితే తెల్ల రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి వినియోగదారులందరికీ ఈ మార్చి నెల నుంచి జీరో బిల్లులు అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం విద్యుత్ శాఖకు ఆదేశాలు జారీ చేసింది. ప్రజా పరిపాలనకు వచ్చిన దరఖాస్తులన్నీ క్షుణ్ణంగా పరిశీలించి అర్హులైన లబ్ధిదారులందరికీ ఈ ఫిబ్రవరి నెలకు వినియోగించిన బిల్లులకు గాను మార్చి నెలలో జీరో బిల్లులు అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. అలాగే అర్హులైన లబ్ధిదారులు ఈ నెలాఖరులోపు తమ పాత బకాయిలు ఏమైనా ఉంటే తిరిగి చెల్లించేసేయాలని, జనవరి నెలకు సంబంధించిన బిల్లులను కూడా ఫిబ్రవరి మంత్ ఎండింగ్ లోపు చెల్లించాలని చెప్పేసి వినియోగదారులకు తెలియజేస్తున్నారు. దీనిపై విద్యుత్ శాఖ అధికారులు స్పందిస్తూ అందరి వినియోగదారులకు 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ లేదంటే ఏదైనా పరిమితులు విధిస్తారా, త్వరలోనే స్పష్టమైన విధి విధానాలు అందుతాయని ప్రజా పరిపాలన దరఖాస్తులు అందించిన వినియోగదారులకు ఈ మార్చి నెల బిల్లును మాత్రం అందరికీ జీరోగానే అందజేస్తామని చెప్పి విద్యుత్ శాఖ అధికారులు తెలియజేశారు. దీంతో పాటే 500కే గ్యాస్ పథకం విధి విధానాలను కూడా తెలంగాణ ప్రభుత్వం ఖరారు చేసేసింది. దీనికి సంబంధించి 40 లక్షల మందిని ప్రభుత్వం అర్హులుగా గుర్తించింది. మొదటగా ఈ పథకానికి వినియోగించుకోవడానికి 80 కోట్ల నిధులను విడుదల చేస్తూ పౌర సరఫరాల శాఖ ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పథకాన్ని ఈ నెల 27న ప్రారంభించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. సిలిండర్ తీసుకునేటప్పుడు మొత్తం డబ్బులు చెల్లిస్తే 500 పోను మిగిలిన మొత్తాన్ని సబ్సిడీ రూపంలో లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. గ్యాస్ ధరల నియంత్రణ అనేది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉంటుంది కాబట్టి సబ్సిడీ మొత్తాన్ని ప్రజల అకౌంట్లోనే వేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. భవిష్యత్తులో ధరలు పెరిగినా కూడా కేవలం 500 రూపాయలకే గ్యాస్ను అందించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం వల్ల ప్రజల అకౌంట్లోకే డబ్బులు వేయడం జరుగుతుందని అధికారులు తెలిపారు. ప్రజా పరిపాలనలో వచ్చిన దరఖాస్తులను పరిశీలించగా చాలామంది తమ గ్యాస్ సిలిండర్ బుక్ నంబర్ కానీ ఇతరత్ర నంబర్లు కానీ తప్పుగా వేయడం వల్ల అర్హులను గుర్తించడంలో విఫలమయ్యామని, మార్చి నెల తర్వాత ప్రతి ఒక్కరి నంబర్ను క్షుణ్ణంగా పరిశీలించి తప్పులను సవరించి అర్హులను గుర్తించడం వల్ల ఇంకా లబ్ధిదారుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం ఈ 40 లక్షల మందికి మార్చి నెల నుంచి బుక్ చేసే ప్రతి సిలిండర్కు సబ్సిడీ వర్తిస్తుందని వాళ్ళు తెలియజేశారు. అర్హులుగా ఉండి ప్రజా పరిపాలన ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నవారు ఉన్నట్లయితే వారికి మళ్ళీ స్థానిక ఎంపీడీఓ ఆఫీస్లో కానీ, తహసీల్దార్ ఆఫీస్లో కానీ, స్థానిక మున్సిపల్ ఆఫీస్లో కానీ అప్లై చేసుకోవడానికి మళ్ళీ అవకాశం కల్పిస్తామని చెప్పేసి ప్రభుత్వం తెలియజేసింది.
గృహజ్యోతిలో భాగమైన ఈ రెండు పథకాలను ఈ నెల 27వ తేదీన ప్రియాంక గాంధీ చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. అర్హులైన ప్రతి లబ్ధిదారునికి ఈ పథకం అందేలాగా ప్రభుత్వం చొరవ తీసుకుంటుందని ఆయన తెలిపారు. ఇక రైతు బంధు విషయానికి వస్తే మార్చి 15వ తేదీలోపు రైతు బంధు పంపిణీ పూర్తి చేస్తామని ఆయన ప్రకటించారు. గత ప్రభుత్వం అనర్హులకు సాయం అందించిందని ఆయన ఆరోపించారు. ఈ పథకానికి సీలింగ్ విధించాలని ప్రభుత్వం చూస్తుందని, 5 లేక 10 ఎకరాలలోపు వారికే ఇవ్వాలని భావిస్తుందని, ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారు మరియు రాజకీయ ప్రముఖులు, ప్రజాప్రతినిధులకు, గవర్నమెంట్ అధికారులకు ఈ పథకం నుంచి మినహాయింపు ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. అలాగే పంట పండించే భూములను జియో ట్యాగింగ్ ద్వారా గుర్తించి పంట పండించే భూములకు మాత్రమే రైతు బంధు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. గత ప్రభుత్వం ధరణిని ప్రామాణికంగా తీసుకొని ధరణి ప్రకారమే రైతు బంధును అమలు చేయడం జరిగిందని, దీనివల్ల అనర్హులు ఎక్కువగా లబ్ధి పొందారని విమర్శలు వచ్చాయని, దీన్ని దృష్టిలో ఉంచుకుని ఒక కమిటీ వేశామని, ఆ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా ధరణిని పూర్తిగా రద్దు చేయడం కానీ, ధరణిలో మార్పులు చేర్పులు చేసి పకడ్బందీగా అమలు చేయడం కానీ, లేదంటే ధరణి ప్లేస్లో భూమాత పేరుతో కొత్త వెబ్సైట్ తేవడం కానీ జరుగుతుందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఇలాంటి మరిన్ని సమాచారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని, లైక్ చేయమని, షేర్ చేయమని కోరుకుంటూ నమస్కారం.